నమస్కారం ఫ్రెండ్స్. ప్రపంచవ్యాప్తంగా భారతీయులపై వ్యక్తమవుతున్న వ్యతిరేకత, ఈ అంశం మనందరికీ గుణపాఠం. మనము మన తీరును మార్చుకోకుండా ఇతరుల ప్రవర్తనపై అభ్యంతరం వ్యక్తం చేయటం చాలా సులువు, కానీ మన ప్రవర్తన ఇతరుల అంటే వైపు లేదా ఇతరులతో ఎలా వ్యవహరిస్తున్నాము అని సోయి లేకుండా ప్రవర్తిస్తే దాని రిజల్ట్ ఇలాగే ఉంటుంది. భారతదేశంలో ప్రభుత్వ సబ్సిడీలు అంటే భారతదేశపు రిసోర్సెస్ యూజ్ చేసుకొని ఎదిగి చదివి విదేశాల్లో పోయి అక్కడ నేటివ్ పీపుల్ కన్నా తక్కువ శాలరీలతో పనిచేసి స్టెబిలిటీ వచ్చిన తర్వాత అక్కడ సిటిజన్షిప్ తీసుకొని సెటిల్ అయ్యేవాళ్ళు భారత సంతతి వాళ్ళు చాలా ఉన్నారు. సో ఇన్నేళ్ల తర్వాత ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ల తర్వాత సడన్గా ఈ వ్యతిరేకత ఎందుకు వస్తుంది? భారతీయులపై వ్యతిరేకత ఎందుకు వస్తుంది? అయితే మనం అబ్జర్వ్ చేయవలసింది, భారతీయులు అంటే ఎవరు, వీళ్ళు భారతదేశం ఎందుకు వీడారు? ఈ రెండు ఆస్పెక్ట్స్ మనమందరం ఆలోచించవలసిన ఆస్పెక్ట్స్. ఈ వ్యతిరేకత ఇన్నేళ్లు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది?
భారతదేశపు భారతీయులు చేసిన తప్పేమి? నిజంగానే అది తప్ప, లేదా వాళ్ళ ఇన్సెక్యూరిటీ కారణంగా భారతీయులపై ఈ దాడులు జరుగుతున్నాయా? మనం ఈ విషయం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అమెరికా కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, లేదా బ్రిటన్ కానివ్వండి, యూరోప్లో కొన్ని దేశాలు కానివ్వండి, లేదా మిడిల్ ఈస్ట్లో సౌదీలో, లేదా బహ్రెయిన్, ఖతార్ ఇలాంటి దేశాల్లో కానివ్వండి, భారతీయుల పాత్ర అంటే లేబర్ ఫోర్స్లో చాలా విజిబుల్ పాత్ర, అంటే అందరికీ కనిపించే అర్థమయ్యే పాత్ర. అయితే ఇప్పుడు తప్పెవరిది మనం అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ రీసెంట్గా జరిగిన Marwadi go back, Gujarati go back నినాదం, దానికి కారకులు ఎవరు అంటే ఈ నేటివ్ తెలంగాణ పీపుల్. అంటే తమ భూమి కనుక అదొక్క మెయిన్ పాయింట్ తప్ప వీళ్లకు సమర్థించుకునే ఇంకో పాయింట్ లేదు. అంటే తెలంగాణలో పుట్టి పెరిగి తెలంగాణ వాసులు గనక వాళ్ళకి అన్ని హక్కులు ఏమి చేయకుండా కల్పించాలి అనేది ఒక యాటిట్యూడ్ ఏముందో మీరు కంపేర్ చేస్తే తెలంగాణ వాళ్ళ యాటిట్యూడు, నేటివ్ అమెరికన్స్ యాటిట్యూడు అచ్చుగుద్దినట్టు సేమ్ టు సేమ్ ఉంది. అంటే ఈ విషయంలో ఏ తేడా లేదు. అమెరికన్లు నల్ల జాతీయుల్ని ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి స్లేవ్స్గా ఉంచుకొని అమెరికా ఇండిపెండెన్స్ తర్వాత ఈ స్లేవరీ కాస్త రద్దయి ఆ బ్లాక్స్ లేదా నీగ్రోస్ అమెరికాలో ఉండిపోయి అమెరికన్ సిటిజన్స్గా వాళ్ళు చలామణి అయినా సొసైటీలో వాళ్ళపై వ్యతిరేకత చాలా ఉంది. వాళ్ళని బ్లాక్స్ అంటారు.
ఈ బ్లాక్స్ బేసికలీ ఎడ్యుకేషన్కి, హెల్త్కి ప్లస్ హ్యూమన్ ఇంటెలిజెన్స్లో కొద్దిగా తేడా ఉంటుంది కనుక వాళ్ళు ఎప్పుడు సెకండ్ రేటెడ్ సిటిజన్స్గానే అమెరికాలో ఉన్నారు. వాళ్ళ క్రైమ్ హిస్టరీ కూడా చాలా ఎక్కువ ఉంది, ఆపర్చునిటీస్ తక్కువ ఉంటాయి కనుక వాళ్ళు క్రైమ్పై ఆధారపడి బతుకుతూ ఉంటారు. అంటే మగ్గింగ్, ఈ పాకెట్, ఈ పర్సులు తీసుకోవడము, చంపి డబ్బులు తీసుకోవడం, ఇలాంటివి కామన్గా జరుగుతుంటాయి. దానికి కారణం ఎవరు అంటే అమెరికన్ సిస్టమ్. ఇప్పుడు మనం ఆలోచించవలసింది, భారతీయులు ఈ నీగ్రోల కన్నా, అంటే నల్ల జాతీయుల కన్నా ప్రమాదకరంగా మారారా? అసలు వాళ్లకు వీళ్లకు ఏం తేడా ఉంది? అంటే నల్ల జాతీయుల కన్నా భారతీయులు ప్రమాదకరంగా అమెరికాలో మారారా అని ఆలోచిస్తే, ఇది క్లియర్లీ తెలంగాణ వాసుల యొక్క బేసిక్ థాట్ ఏముందో అది అమెరికన్స్తో మ్యాచ్ అవుతుంది. అమెరికన్స్కి ఇండియన్స్ యొక్క సేవలు, చీప్ లేబర్ చాలా మంచిగా అనిపించాయి. తెలివితో పనిచేసి ఒకచోట ఈ నల్ల జాతీయులు ఫిజికల్గా పనిచేస్తారు కనుక వాళ్ళను అమెరికా వాడుకుంది. ఇప్పుడు అంటే ఇండియన్స్ తెలివితేటలతో తక్కువ ధరలో పనిచేస్తారని వాళ్ళను తెప్పించుకొని వాళ్ళను వాడుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మెక్సికో జాతీయులను కూడా తెప్పించి చీప్ లేబర్గా ఈ నీగ్రోస్కి ఆల్టర్నేటివ్గా మెక్సికన్లను వాళ్ళను కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మెక్సికన్స్ కన్నా, నీగ్రోల కన్నా భారత జాతి సంతతి వాళ్ళు వాళ్ళకు ప్రమాదకరంగా అనిపిస్తున్నారు. ఎందుకు అనిపిస్తున్నారు అంటే భారతీయులు అమెరికాలో ఉన్న మారలేదు. అంటే వాళ్ళ బేసిక్ రూల్స్ కానివ్వండి, బేసిక్ లివింగ్ ప్యాటర్న్స్ భారతీయులుగానే ఉండిపోయినాయి. అంటే వాళ్ళకు, అమెరికా వాళ్ళకు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇండియన్ అమెరికన్స్ యొక్క నెట్ సేవింగ్స్ ఈ నేటివ్ అమెరికన్స్ కన్నా చాలా ఎక్కువ ఉంది.
వాళ్లకు ఎర్నింగ్ పవర్తో ప్రాబ్లం లేదు, సేవింగ్ కెపాసిటీపై వాళ్ళకి అక్కస్తుంది. ఈ ఇండియన్స్ సంపాదిస్తారు, భయంకరంగా సేవ్ చేస్తారు. అంటే వీళ్ళ కల్చర్ కారణంగా వీళ్ళు సేవ్ చేయగలుగుతున్నారు. కానీ అమెరికన్ కల్చర్ ఎట్లంటే ఏ రోజు సంపాదిస్తే ఆ రోజే ఎంజాయ్ చేసి రేపు రేపు చూసుకుందామనే కల్చర్. మరి కల్చర్ అలా పెట్టుకొని ఇండియన్స్ని బ్లేమ్ చేయటం ఫస్ట్ తప్పు. రెండోది, ఇండియన్స్ సాఫ్ట్వేర్ సెక్టర్లో బాగా రాణించి దాదాపు అన్ని పెద్ద కంపెనీల సీఈఓలు ఇండియన్స్ ఉండడం అమెరికన్స్కు మింగుడు పడటం లేదు. వాళ్ళు ఇండియన్ కల్చర్ని బ్లేమ్ చేస్తున్నారు కనుక, కానీ ఆ కల్చర్ ద్వారా ఇండియన్స్ సంపన్నులుగా మారుతున్నారు అని ఈ విషయం మాత్రం గమనించడం లేదు. అందరూ ఒకటి ఆలోచించాలి, ప్రపంచవ్యాప్తంగా నేటివ్ పీపుల్ యొక్క సోమరితనం పీక్స్కు చేరింది. తమ దేశపు ఆర్థిక పరిస్థితి బాగున్నంత వరకు ఆస్ట్రేలియన్లు కానివ్వండి, అమెరికన్లు కానివ్వండి మమ్మల్ని భరించారు. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ దేశపు ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారగానే వీళ్ళు ఇప్పుడు భారతీయులపై అక్కస్సు వెళ్ళగక్కుతున్నారు. వాళ్ళకు మెక్సికన్లన్నా నీగ్రోలన్నా నడుస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఫిజికల్ లేబర్లో సెక్టర్లో ఉన్నారు కనుక వాళ్ళకి ఇవాళ కాకపోతే రేపు వాళ్ళకు కావాల్సిందే వీళ్ళంతా మెక్సికన్స్, ఆ బ్లాక్స్. కానీ ఇండియన్స్ టాప్ లెవెల్ జాబ్స్ చేస్తూ, అంటే బ్రెయిన్తో సంబంధించిన జాబ్స్, అది కాకుండా ఇప్పుడు ఫార్మసీస్, సూపర్ మార్కెట్స్, గ్రాసరీస్ ఈ సెక్టర్లో కూడా ఇండియన్స్ ప్రవేశించి టోటల్ సప్లై చైన్స్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళు ఉన్నారు కనుక ఇప్పుడు అమెరికన్స్కి ఈ సెక్టర్లో కూడా ఇండియన్స్ ప్రవేశించి ఆ సెక్టర్ని కంట్రోల్ చేస్తున్నారు కనుక ఈ ఇండియన్స్పై అక్కస్సు ఒక లెవెల్లో తయారైంది. ఇప్పుడు ఇక్కడ గుజరాతీలు, మార్వాడీలు ఎలా చాకచక్యంగా వ్యవహరించి వాళ్ళ కల్చర్ కారణంగా వాళ్ళు ఆదా చేసుకోగలుగుతున్నారు, వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు. కానీ తెలంగాణ వాళ్లకు అది మింగుడు పడటం లేదు. అంటే సునాయాసంగా డబ్బు సంపాదించే విధానాలు మన తెలంగాణ వాళ్లకు మింగుడు పడటం లేదు. అంటే వాళ్లకు చేతన కావటం లేదు, అది ఏ ట్రిక్ ఉందో అర్థం కావటం లేదు. అంటే వాళ్ళ మార్వాడి, గుజరాతీ కల్చర్ని బ్లేమ్ చేస్తున్నారు. కల్చర్ బ్లేమ్ కాదండి, ఆ కల్చర్లో ఉన్న అంటే ఆ గ్రేట్నెస్ కారణంగా వాళ్ళు ఆదా చేసుకొని డబ్బు సంపాదిస్తున్నారు. ఇది తెలియక మనం Marwadi go back, Gujarati go back అని పెద్ద పెద్ద నినాదాలు చేస్తున్నాం. అలాంటి నినాదాలే ఆస్ట్రేలియన్లు కానీ అమెరికన్లు కానీ చేస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడైనా భారతీయులు మేల్కోవాలి, తప్పకుండా మేల్కోవాలి. వాళ్ళు ఆలోచించాలి, మన దేశం రిసోర్సెస్ యూజ్ చేసుకొని అక్కడ పోయి అక్కడి వాళ్ళు అంటే వాళ్ళకు అవసరం ఉండే వరకే మనల్ని వాడుకొని వదిలేస్తారు. వాళ్ళు వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోవాలి. అంటే మనం చేస్తున్న రాష్ట్రంలో చేస్తున్న అన్యాయాలు, దేశంలో చేస్తున్న అన్యాయాలు, ఇప్పుడు కర్ణాటకలో కన్నడిగల ఆధిపత్యం అని ఒక పిచ్చి నినాదము, ఇవన్నీ అంటే చేతగానితనాన్ని స్పష్టంగా మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఇలాంటి చేతగాని తనాలు కూడా అమెరికాలో ఉన్నాయి, ఆస్ట్రేలియాలో ఉన్నాయి. ఇప్పుడు ఆస్ట్రేలియాలో రేసిజం ఎక్కువ. మనం రేసిజం ఎంత ఎక్కువ అంటే చాలా ఎక్కువ. కానీ ఆ రేసిజంని కూడా తట్టుకొని మన సన్నాసులు ఏండ్లుగా ఆస్ట్రేలియాలో పడున్నారు. ఇప్పుడు ఆస్ట్రేలియా వాళ్ళు 1,00,000 మంది కదిలి ఒక ర్యాలీ చేయంగానే ఆ అక్కస్సు కాస్త బయటపడ్డది. అంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ వరకు వచ్చే వరకే మనకు రెస్పెక్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాళ్ళ పొట్టపై ప్రాబ్లం వచ్చింది, వాళ్ళ జీవన శైలిపై మనం ప్రభావం చూపిస్తున్నామంటే వాళ్ళు అక్కస్సు చూడరు, ఆ జలసీ చూడరు, ఏం చూడరు. ఇది మా దేశము, ఇది మా భూమి కనుక వెళ్ళిపోవాలి అని ఒక నినాదము ఎత్తుకుంటారు. ఆ నినాదం అక్కడ సక్సెస్ అవుతుంది కానీ ఇక్కడ కాదు. ఎందుకంటే అది ఫారెన్ కంట్రీ. ఇప్పుడు మన దేశంలో కాన్స్టిట్యూషన్ హక్కు ఉండి మార్వాడీలు గుజరాతీలు మన రాష్ట్రానికి వచ్చి బిజినెస్ చేసుకుంటుంటే మనము వెళ్ళిపో అనడము అన్కాన్స్టిట్యూషనల్. కానీ అమెరికాలో ఇండియన్స్ H-1B వీసాపై వచ్చి, టెంపరరీ వీసాస్పై వచ్చి అక్కడ వాళ్ళ ఉద్యోగాలు కొట్టేసి ఏండ్లకు ఏండ్లు పనిచేస్తూ అక్కడ సిటిజన్స్ కాకపోయినా అక్కడ వెల్త్ని ట్యాప్ చేసుకొని దాన్ని ఇండియాకు ట్రాన్స్ఫర్ చేస్తూ అక్కడ అన్ని బిజినెస్ క్యాప్చర్ చేసుకునేది అమెరికన్లకు మింగుడు పడతలేదు. ఇప్పుడు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అమెరికన్స్ ఉన్నారంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు నేటివ్ అంటే సిటిజన్స్గా నమోదయ్యారు కాబట్టి. కానీ H-1B visa holders, various types of visa holders అమెరికాలో టెంపరరీ వీసాపై పోయి ఒక 5-6 ఏండ్లలో భయంకరంగా అక్కడ సెటిల్ అయిపోయి అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ట్యాప్ చేసి అక్కడ ఎకనామిక్ సిస్టమ్ని ట్యాప్ చేసి, అక్కడ ఫైనాన్షియల్ రిసోర్సెస్ని ట్యాప్ చేసి they have become very rich. అంటే నేటివ్ అమెరికన్స్ కన్నా రిచ్ కావడం కారణంగా వాళ్ళలో ఉన్న కుళ్ళు, అక్కస్సు మొత్తము ఇండియన్స్పై వెళ్ళదీస్తున్నారు. మరి తప్పెవరిది అంటారు అంటే ప్రస్తుతం మనం ఆలోచిస్తే అది నేటివ్ అమెరికన్స్, నేటివ్ ఆస్ట్రేలియన్స్ తప్పే. ఎందుకంటే మీకు అవసరం వచ్చినప్పుడు చీప్ లేబర్ని అక్కసు చేసుకొని, హక్కును చేర్చుకొని, నెత్తి మీద పెట్టుకొని వాళ్ళకు మాస్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి, ఇప్పుడు ఆ మాస్ ఎంప్లాయ్మెంట్ కాస్త మీ ఎంప్లాయ్మెంట్కే థ్రెట్ చేస్తుంటే అప్పుడు మేల్కొని వీళ్ళని పంపియండి అంటే మీ కాన్స్టిట్యూషన్ కూడా దానికి ఒప్పుకోదు గనక మీ టోటల్ సిస్టంలో వీళ్ళు ఇంకిపోయారు. అంటే చీప్ లేబర్. ఇప్పుడు ఈ లేబర్ని మీరు తీసేస్తారంటే మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయి టోటల్ ఇన్ఫ్లేషన్ మీరు తట్టుకోలేని స్థితికి వెళ్ళిపోయి మీరు సంపాదించే ప్రతి పైసా తిండి గింజలకే సరిపోతుంది తప్ప మీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి సరిపోదు అని త్వరలోనే అమెరికన్స్ కానీ ఆస్ట్రేలియన్స్ కానీ రియలైజ్ అయ్యి తప్పకుండా ఇండియన్స్ని మళ్ళీ హక్కును చేర్చుకుంటారు. కాబట్టి అమెరికన్స్ కానివ్వండి, ఆస్ట్రేలియన్స్ కానివ్వండి, లేదా మన హైదరాబాద్ పీపుల్ కానివ్వండి, తెలంగాణ వాసులు కానివ్వండి, ఇది ఒక గుణపాఠం. మీరు ఒక టాలెంట్ని, ఒక దీన్ని క్వశ్చన్ చేయలేరు. మీలో టాలెంట్ పెరగాలి, మీలో హార్డ్ వర్క్ చేసే నేచర్ పెరగాలి తప్ప వేరే వాళ్ళపై ఏడ్చిన ఏ మొగాడు చరిత్రలో బాగుపడ్డట్టు ఈ చరిత్రలో లేదు, చరిత్రలోనే లేదు. కాబట్టి మీరు మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోండి. మీరు వాళ్ళ కల్చర్ని గుడ్ పాయింట్స్ ఏమోని అది అడాప్ట్ చేసుకోండి. కావలిస్తే వాళ్ళ కల్చర్ని ఛాలెంజ్ చేయండి. అంటే ఒక తెలంగాణ కల్చర్ ఎలా తేవాలంటే అసలు మార్వాడి కల్చర్ కన్నా మంచి కల్చర్ మనది, మనం ఇలా బిజినెస్ చేయొచ్చు. తెలంగాణ వాళ్ళు చేసే బిజినెస్ చూసి మార్వాడీలు, గుజరాతీలు కూడా ఆశ్చర్యపోయేటట్టు బిజినెస్ చేసి చూపించి ఇక్కడ మీ బిజినెస్లు పెట్టి వాళ్ళు పారిపోయేటట్టు చేయాలి. కానీ ఆడంగి విధవల్లాగా, ఏది చేతగాని విధవల్లాగా కొన్ని బందులు చేపించి ఏడుపులు ఏడ్చి, అంటే ఏదో బయాస్డ్ వీడియోస్ యూట్యూబ్లో పెట్టి మేము వీళ్ళచే బాధింపబడుతున్నామని ఆడంగి వేషాలు ఎవడేసినా ప్రపంచవ్యాప్తంగా వాళ్లకు పరాభవం తప్పదు. ఈ విషయంలో స్పష్టత ఉండాలి. భారతీయులు తమ స్కిల్ సెట్స్ ద్వారా విదేశాల్లో ఎలా తమ సత్తా చాటుకున్నారో అలాగే ఇండియాలో ఉన్న ఏ మూలనున్న సిటిజన్ కూడా ఏ మూలకైనా పోయి తన వంతు స్కిల్ సెట్ చూస్ చేసి తనకు బతికే హక్కు ఉంది, వ్యాపారం చేసుకునే హక్కు ఉంది అని ప్రతి ఒక్కరూ గమనించాలి అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.